Bhadradri Srirama joint liability group అనేది మేము ఆ, ఒక ఆదివాసీ మహిళలు పెట్టుకున్న చిన్న M S M E with support of I T D A Bhadrachalam. Two thousand nineteen టైంలో ఫోర్టీన్ ల్యాక్స్తో శానిటరీ నాప్కిన్స్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయించడం జరిగింది to supply to all tribal welfare ashram schools throughout the state. రాష్ట్రం మొత్తంగా కూడా వాళ్ళు సప్లై చేశారు. తర్వాత కోవిడ్లో వాళ్ళు కొద్దిగా కోవిడ్ టైంలో ఎఫెక్ట్ అయ్యారు. దాని తర్వాత కూడా మళ్ళీ రెజ్యూమ్ అయ్యి మళ్ళీ హాస్టల్కి సప్లై చేయడం జరిగింది. Around forty thousand pads for three months వాళ్ళు సప్లై చేసేవాళ్ళు. ఆ మూడు నెలలకు ఒకసారి సప్లై చేసిన తర్వాత ఆ, కొద్దిగా గ్యాప్ వచ్చింది, వాళ్ళకు ఖాళీ సమయం దొరికింది. వాళ్ళు దాంతోనే సాటిస్ఫై అవ్వకుండా they approached I T D A. ఆ నలుగురు ఆదివాసీ మహిళలు వచ్చేసి, మేము ఇంకా ఏమైనా చేస్తాం సార్, మాకు ఆ ఇంట్రెస్ట్ ఉంది, మాకు ట్రైనింగ్స్ ఇప్పించండి, కొద్దిగా సపోర్ట్ చేయండి, మేము చేస్తాము అని చెప్పేస్తే then ventured into food business. వాళ్ళకు ఇట్లాంటి చిన్న తక్కువ ఖర్చుతో మంచి క్వాలిటీ ఉండే ప్రోడక్ట్స్ చే చేయాలన్న ఉద్దేశంతోన అప్పుడున్న పిఓ గారు they sent to Rajendra Nagar for training. వచ్చిన తర్వాత ఈ వన్ ఈ వన్ ఇయర్ మా సమక్షంలో వాళ్ళు ఆ, ఒక చిన్న యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది. బెస్ట్ క్వాలిటీ కుకీస్ తయారు చేస్తున్నారు. ఎందుకు చెప్తున్నాము అంటే వాళ్ళు మిడిల్ మెన్ ఏం లేకుండా వాళ్ళు రాగులు, ఆ, సామలు, కొర్రలు, జొన్నలు ఈ నాలుగు బిస్కెట్స్ చేస్తున్నారు. డైరెక్ట్లీ రా మెటీరియల్ వాళ్ళు ఫార్మర్స్ నుంచే చర్ల, దుమ్ముగూడెము, మొత్తం మా జిల్లాలో ఉన్న చింతూరు సైడ్ కూడా వెళ్ళి డైరెక్ట్ రైతుల నుంచే వాళ్ళు ప్రొక్యూర్ చేస్తున్నారు. ఇంకా మెయిన్గా ఘీ కూడా వాళ్ళు డైరెక్ట్ డైరీస్ నుంచి తీసుకోకుండా వాళ్ళు కొంతమంది ఫార్మర్స్ని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ ద్వారానే తీసుకొని సొంతంగా తయారు చేస్తున్నారు. కాబట్టి ప్లస్ ఈ యూనిట్ అంతా కూడా ఐటీడీఏ పరిధిలోనే మా బిల్డింగ్స్లోనే ఉన్నది. సో మేము కూడా ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ ఉంటాము క్వాలిటీ ఎట్లా ఉంది అని చెప్పేసి. సో ఈ కారణంగా అవర్ జేడిఎం హరికృష్ణ ఆల్సో వాళ్ళతో ఫాలో అప్ చేసుకొని ఆ, వాళ్ళు ఈ స్థాయికి రావడానికి ఎంటైర్ టీమ్ కష్టపడింది. మెల్లగా వాళ్ళు లోకల్గా ఇప్పుడు గిరిజన దర్బార్ పెట్టినప్పుడు కానీ లేకపోతే లోకల్ మార్కెట్స్లో అమ్మడం స్టార్ట్ చేశారు. వాళ్ళకు భద్రాచలం టెంపుల్ దగ్గర ఒక స్టాల్, రీసెంట్గా మేము ఐటీడీఏ తరపున ఒక గిరిజన మ్యూజియం ఎస్టాబ్లిష్ చేశాము. దానిలో బాగా రెస్పాన్స్ వస్తుంది. అక్కడ ఒక స్టాల్ కూడా పెట్టించడం జరిగింది, which improved and increased their sales. దీన్ని బట్టి ఆ, దీన్ని చూసిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ట్రైఫెడ్ వాళ్ళు భద్రాచలం ఐటీడీఏ విజిట్ చేసినప్పుడు ఈ స్టాల్స్ వాళ్ళకి చూపించడం జరిగింది. ఆ ప్రోడక్ట్ యొక్క క్వాలిటీ వాళ్ళకు నచ్చి హానరబుల్ ప్రెసిడెంట్ రాష్ట్రపతి నిలయంలో మనకు మెగా మేళా జరిగినప్పుడు మన ఐటీడీఏ భద్రాచలం తరపున వీళ్ళని పంపించడం జరిగింది ఆ ట్రైఫెడ్ వాళ్ళ సహకారంతో. అక్కడ ఈ ప్రోడక్ట్స్ అందరికీ నచ్చి హానరబుల్ ప్రెసిడెంట్ కూడా అప్రిషియేట్ చేయడం వల్ల వాళ్ళకి ఇంకా కూడా ఈ పేరు వచ్చి అది మన ప్రైమ్ మినిస్టర్ మన్ కీ బాత్ వరకు వెళ్ళడం జరిగింది. సో ఈ ఎంటైర్ క్రెడిట్ గోస్ టు ఆ నలుగురు ఆదివాసీ మహిళలు with some support from our I T D A.
సో ఈ దాని తర్వాత నెక్స్ట్ మేము we are tying up with some private entities. వాళ్ళకు మంచి ప్యాకేజింగ్ ఎట్లా చేయాలి, వాళ్ళకు ఒక కొత్త బ్రాండ్ ఎట్లా తీసుకురావాలి, దాంతోపాటు చైన్స్ ఉంటాయి కదా, డీమార్ట్ కానీ మోర్ కానీ అట్లాంటి వాళ్ళతో ఈ ప్యాకేజింగ్ ట్రైనింగ్ అయిన తర్వాత will will try to tie up with them. మా ఈ మంచి ప్రోడక్ట్స్, ఎందుకంటే ఈ ఈ టైంలో మనం చూస్తున్నాము యంగ్ జనరేషన్స్లో కూడా మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి ఈ ఫుడ్ వల్లనే. అట్లాంటిది ఎట్లాగో మనం పిల్లలకు, చిన్నపిల్లలకు వాళ్ళందరికీ స్నాక్స్ ఇవ్వడం మ్యాండేటరీ అయిన టైంలో అది ఇచ్చే ప్రోడక్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తే బాగుంటుంది. ఇట్లాంటి మిల్లెట్ బేస్డ్, అది కూడా విత్ ఎనీ కల్తీ లేకుండా తయారు చేసే ప్రోడక్ట్స్ అందరికీ ఇస్తే హెల్త్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ మార్కెటింగ్ కోసం కూడా with in couple of months మేము ప్లాన్ చేస్తాము. వాళ్ళు బై టెలిఫోనిక్ ఆర్డర్స్ కూడా తీసుకొని త్రూఅవుట్ స్టేట్ సప్లై చేస్తున్నారు. వాళ్ళకు ఒక మార్కెటింగ్ ప్లాట్ఫామ్ ఇవ్వడానికి కూడా ఐటీడీఏ తరఫున ట్రై చేస్తున్నాము. So I request everyone, మంచి ప్రోడక్ట్స్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేయాలి. ఇది ఆదివాసీ గిరిజన మహిళలు వాళ్ళు స్వయం కృషితో చాలా క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా ప్లీజ్ ఎంకరేజ్ దెమ్.